జై శ్రీమన్నారాయణ. మనకి పంచాయుధ స్తోత్రము అనేది ఒకటి ఉంది, అందరికీ తెలిసినటువంటిదే. కానీ ఇవాళ సందర్భం కాబట్టి ఒక్క నిమిషం దాన్ని కూడా మనం తలచుకుందాం. పంచాయుధాలు అనేటువంటిది ఎలా ఎక్కడ తలుచుకుంటే, అది పారాయణ చేసుకుంటే వనే రణే శత్రు జల అగ్ని మధ్యే, ఇన్నిటి మధ్యలో ఉన్నా కూడా అటండి. ఎదురుచ్ఛయాపత్సు మహాభయేషు ఇదం పటం స్తోత్రం అనాకులాత్మ సుఖీ భవేత్. అది చదువుకుంటే ఆ వ్యాకులత్వం అంతా మనస్సుకి పోతుందిటండి. పెద్దలందరూ కూడా పిల్లలకి జ్వరాలు అవి వచ్చినా కూడా మంత్రం వేస్తా ఉండండి, మంత్రం వేస్తా ఉండండి అని చెప్పి వీపు నిమురుతూ ఈ పంచాయుధ స్తోత్రాన్ని చదవడం అనేటువంటిది చాలా కాలంగా వస్తున్నటువంటి ఒక అద్భుత సంప్రదాయం అండి. అంత పవర్ఫుల్ అది. శంకర భగవత్పాదులు అనుగ్రహించారు పంచాయుధ స్తోత్రాన్ని అని చెప్తారు. 5 ఆయుధాల యొక్క వైభవాన్ని కూడా మనం ప్రతినిత్యం నిత్యపారాయణలో భాగంగా చేసుకోవాలి. ఇది ఒకటి, లక్ష్మీ స్థితి ఒకటి, సహస్రనామం ఒకటి పారాయణంగా పెట్టుకుంటారు పెద్దలు అందరూ కూడా. స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణుశ్చక్రం సదాహం శరణం ప్రపద్యే. మంచి స్ఫురత్ కాంతివంతంగా తళ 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 లాడిపోతూ సహస్రారములు, అరములు మధ్యలో ఉండే భాగాలు 1000 భాగాలతోటి అతి శిఖ అతి తీవ్రం, ఆ మొన నేమి చాలా తీక్షణంగా పదునుగా ఉండేటువంటి ఆయుధం. సుదర్శనం చూడడానికి కూడా అద్భుతమైనటువంటిది. పెరుమాళ్ళ దర్శనం అలా మనకి కావాలి అనేటువంటి ఉద్దేశంతో మనకి తిరుమల వంటి క్షేత్రాలలో కూడా దర్శనాలకి ఆ పేర్లు, ఆ కట్టేటువంటి రాఖీలకి వాటికి ఆ పేర్లు పెట్టడం అనేటువంటిది జరిగింది. పెరుమాళ్ళ దర్శనం అంతా అత్యుత్తమమైనది అని చెప్పడం కోసము అన్నమాట. భాస్కర కోటి తుల్యం, ఒక్క సూర్యుడే గట్టిగా మనకి రోహిణీ కార్తెలో వస్తే తట్టుకోలేకపోతున్నామే, కోటి భాస్కరులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత కాంతి ఉంటుంది. వీటిని మనకి అందే విషయం కాదు. మనకి అందని విషయాలకి ఒక పదం ఉందండి, అభూతోపమ అంటారు. అంటే జరిగేటటువంటిది కాదు. కోటి సూర్యులు ఉదయించే కాంతిని మనం ఎక్కడ దర్శించగలం, చూడలేం కదా. అంత అద్భుతమైనటువంటి కాంతి కలిగినటువంటిది అని. సురద్విషాం ప్రాణ వినాశి, సురులకి ద్విషులు ద్వేషాన్ని కలిగించిన వాళ్ళు రాక్షసులు, వాళ్ళ యొక్క ప్రాణాలను తీసేటువంటిది విష్ణోహ చక్రం సదాహం శరణం ప్రపద్యే. విష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని నేను శరణు వేడుతున్నాను అని. ఈ చక్రాన్ని గృహాలలో వాటిల్లో కూడా మనకి మొట్టమొదట ప్రారంభ సమయంలో ఇళ్లల్లో వేసుకోవడం, చక్రం వేసుకున్నారండి అనడం ఇత్యాదులు కూడా మనకి వాస్తుశాస్త్ర ప్రకారం కూడా సర్వరక్షణను కలిగిస్తుంది అనేటువంటిది కూడా. ఇది అది అని లేదండి, 5 ఆయుధాలకి 5 విశేషాలని చెప్పారు. విష్ణోః ముఖోత్థ అనిలపూరితస్య, ఆ శంఖాన్ని ఒక్కసారి ఇలా పెట్టుకునేటప్పటికి ఆ బుగ్గలు పూరించి గాలిని వదిలేటప్పటికి అనిలపూరితస్య, ఈ గాలితోటి ఆ శంఖం నిండి యస్య ధ్వని దానవ దర్పహంత, ఏదైతే రాక్షసుల యొక్క దర్పాన్ని నశింపచేస్తుందో తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం. ఇది శశికోటి శుభ్రం, కోటి మంది చంద్రులు పూర్ణ చంద్రులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత తెల్లటి కాంతి ఉంటుందో అంత బాగుంటుంది కండి. పంచజనుడు అనేటువంటి వాడు నా పేరు పెట్టుకో స్వామి అని చెప్పి అతన్ని నశింపచేసినప్పుడు కోరితే ఆ శంఖానికి పాంచజన్యం అని పేరు పెట్టాడు అని చెప్పి పురాణ చరిత్ర మనకి చెప్తుంది. కాబట్టి తమ పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. ఇంకా గదం తీసుకుంటే హిరణ్మయీం మేరు సమాన సారం, ఇంత బంగారముతోటి ఒక మేరు పర్వతం అక్కడ ఉందా అన్నట్లుగా ఉంటుంది. కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠ వామాగ్రకరాభిమృష్టం, ఆయన ఎక్కడం చేత్తో అలా పట్టుకుని ఉంటాడు అన్నమాట. గదాం సదాహం శరణం ప్రపద్యే. తర్వాత రక్షోసురాణాం కఠినోగ్రకంఠ చేదక్ష రక్షోణిత దిగ్ధదారం తన్నందకన్నామ హరే ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. ఎలా కట్ చేస్తుందో శత్రువుల యొక్క శిరస్సులు, ఆ పదాలు కూడా అలా పడాయి. రక్షోసురాణం కఠినోగ్రకంఠ చేదక్ష రక్షోణిత దిగ్ధదారం, టక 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 శత్రు సైన్యాలని అలాగా నశింపచేస్తుంది. ఆ కత్తి ఎలా తీసేటప్పటికి శత్రువుల యొక్క రక్తంతో ఒకసారి నృసింహావతారం గుర్తొస్తుందా గోల్డ్ అన్నట్లుగా ఉండేటువంటి తన్నందకన్నామ హరే ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. యజ్యానినాద శ్రవణాసురాణం, జ్యా అంటే నారి, వింటి నారి, ఆ వింటిని ఎలా వంచి ఎక్కువ పెట్టడానికి దాన్ని కట్టిస్తారు, నారి సంధించి అంటాం కదండి. ఆ రెండో వైపు ముడి వేస్తాం కదండి. అది ఒకసారి ఇలా లాగి ధనుష్టంకారం చేస్తే శ్రవణాత్ సురాణాం చేతాంసి నిర్ముక్త భయాన్ని, దేవతల యొక్క మనస్సులు భయాలు అలా పారిపోతాయిట. నమ్మయ్య స్వామి యొక్క జ్యా ఘోష వినపడుతోంది, నారి ఘోష వినపడుతోంది, ఇంకా మనకి సర్వరక్షకుని అండ లభించింది అని చెప్పి ఎంత ఆనందంగానో దేవతాకోటి అంతా పరవశించిపోతారే. అలాంటిది చేతాంసి నిర్ముక్త భయాని సజ్జ భవంతి దైత్యాశని బాణవర్షి. అశని బాణవర్షి, బాణాలు పిడుగుల్లా వదులుతాటండి. ఒక్కొక్క బాణం పడేటప్పటికి ఎంత శత్రు సైన్య నాశనము జరుగుతుందో చెప్తారు. అలాంటి ఆ వింటిని మనం నమస్కారం పెడుతున్నాము. ఇమం హరేహే పంచమహాయుధానాం స్తవం పఠేద్ యో అనుదినం ప్రభాతే. ప్రతిరోజు ఈ పంచాయుధ స్తోత్రాన్ని ఉదయకాలంలో తప్పనిసరిగా చదువుకోవాలి. ఆహా, ఉదయమే చదవాలండి అనుకుంటామేమో అని తర్వాత చెప్తారు. సర్వకాల సర్వావస్థల్లో సర్వదేశాల్లో ఎక్కడ ఉన్నా చదువుకున్నా దీని రక్షణ మీకు ముందు వెనక ఇరుపక్కల నీవై మురహర రారా రారా అని త్యాగరాజస్వామి వారు అన్నట్లుగా మన చుట్టూ ఒక రక్షణ కవచాన్ని స్వామి ఏర్పాటు చేస్తాడు ఈ పంచాయుధ స్తోత్రాన్ని చదివినప్పుడు. జలే రక్షతు వారాహ, నీళ్లల్లో ఉండగా ఆపద వచ్చిందా చదువుకోండి, వరాహ రూపంగా రక్షిస్తాడు. స్థలే రక్షతు వామనః, భూమి మీద ఉండగా కష్టం వచ్చిందా వామన రూపిగా రక్షిస్తాడు. అటవ్యాం నారసింహశ్చ, అడవుల్లో చిక్కుకున్నారా నృసింహ రూపిగా రక్షిస్తాడు. ఇవి అవి ఎందుకండి? సర్వతః పాతు కేశవః, మీరు ఎక్కడ ఉండి తలచుకున్నా అక్కడ మీకు రక్షణ కలుగుతుంది. చాలా పవర్ఫుల్ అండి. సుదర్శన శతకం ఎంత పవర్ఫుల్, పంచాయుధ స్తోత్రం కూడా చాలా గొప్ప స్తోత్రము. దీన్ని నిత్యం చక్కగా పారాయణ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.